Harihara Veeramallu cinema ప్రపంచవ్యాప్తంగా రేపు విడుదలవబోతున్న నేపథ్యంలో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. సినిమా తప్పకుండా హిట్ అవుతుందని నమ్మకంగా చెప్తున్నారు. ఇక ఏలూరు Janasena పార్టీ ఆఫీస్ నుంచి బాలాజీ థియేటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. దాదాపు 200 మంది బైక్స్ తో అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు ర్యాలీ చేశారు. హరిహర వీరమల్లు సినిమాపై అభిమానులు ఏమంటున్నారు, సినిమా గురించి వారి మదిలో ఏముందనే దానిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
నాయకిగా నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ర్యాలీ భారీగా జరిగింది. ఇక్కడ మనతో పాటు ఇక్కడ Janasena పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డప్ప నాయుడు గారు ఉన్నారు. సార్ చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు కథానాయకుడిగా ఎత్తున్న సినిమా ఇది, చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది. దీన్ని మీరు ఏ విధంగా మీరు ఆహ్వానిస్తారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కథానాయకుడిగా, హీరోగా ఈ సినిమాని తీస్తున్నారు కనుక పవన్ కళ్యాణ్ గారికి మరి ఇటువైపు రాజకీయంగా కానీ సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలు లేకపోతే వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని కష్టాలు తెలుసు కనుక సమాజానికి ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే ఆయన కథానాయకుడిగా ఉన్నటువంటి సినిమా చాలా సూపర్ హిట్ అవుద్ది. ఇది ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విధంగా, ప్రజలందరికీ కూడా ఇష్టమయ్యే విధంగా, ప్రజలు సినిమా చూసినంత చెప్పి కూడా ఈ రాష్ట్రం దేశం కోసం ఆలోచించే విధంగాను, మరి భవిష్యత్ తరానికి కూడా ఉపయోగపడే విధంగాను ఈ సినిమా ఉంటుందని, విజయవంతం అవుద్దని, మరి మొత్తం ఇండియా అంతా కూడా, భారతదేశం అంతా కూడా ఈ సినిమాకు మంచి పేరు వస్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
అంటే గత సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా కొంచెం వేరుగా ఉంటుంది అన్న, రాజులకు సంబంధించిన ఆ టైప్లో తీసారన్న చెప్పి దర్శకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.
అంటే భారతదేశంలో 1947కి ముందు దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి యొక్క పాలనలో ఉన్నటువంటి భారతదేశం, ఆ రోజుల్లో రాజులు కానీ ఇతర సంస్థల ఆధ్వర్యంలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఆ రోజున హిందువులుగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా పన్నులు చెల్లించవలసినటువంటి అవసరం ఉండేది. ఆ నేపథ్యాలన్నీ కూడా గత ఏదైతే స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి నేపథ్యాలన్నీ కూడా దీంట్లో ఇమిడై ఉన్నాయి. ఒక మంచి సమాజం కావాలని, ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వివిధ వర్గాల యొక్క బాధలు కానీ, అనుభవిస్తున్నటువంటి సమస్యలు కానీ, రాజకీయ వ్యవస్థలో మార్పులు కానీ ఇవన్నీ కూడా రావాలని కోరుకునే వ్యక్తి అయినా, అందుకని ఆ ఒక్క వరవడిని ఈ సినిమా ద్వారా ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా అందిస్తారని తెలియజేస్తారు.
కదా పవన్ కళ్యాణ్ చాలా సంవత్సరాల తర్వాత ఈ హరిహర వీరమల్లుకు మీ ముందుకు వస్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా అనుకుంటున్నారు? ఈ ర్యాలీలో పాల్గొన్నారు, ఏమనిపిస్తుంది మీకు?
ర్యాలీలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మహిళలు కూడా భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొన్నందుకు పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా కూడా ఆయన రీల్లో అన్నా సరే రియల్లో అయినా సరే ఆయన గొప్పతనం వేరు.
కాబట్టి మహిళలందరూ కూడా ఆయన చాలా సంతోషం. మాకు ఒక పండగ వాతావరణం, హైదరాబాద్లో ఎలా బోనాల పండుగ జరుగుతుందో ఇక్కడ కూడా అలా మాకు మూవీ రిలీజ్ అయితే అంత సంతోషంగా ఉంటుంది. ఆయన మూవీకి వచ్చిన ప్రతి రూపాయి కూడా పేద ప్రజల కోసమే పవన్ కళ్యాణ్ గారు ఖర్చు పెడతారు. కాబట్టి మహిళలు కూడా భారీ ఎత్తున సినిమాలో మూవీ చూడడానికి ఉత్సాహంగా ఉన్నారు.
మనతో పాటు ఏలూరు ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఏమన్నా చెప్పండి, కొత్తగా మీరు ఫ్యాన్స్గా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు, అలాగే కొత్తగా కూడా సినిమా కూడా వస్తుంది, చాలా సంవత్సరాల తర్వాత ఇది పెండింగ్ పడి వచ్చింది. దీన్ని మీరు ఏ విధంగా ఫ్యాన్స్గా మీరు ఏ విధంగా తీసుకెళ్తున్నారు ఏంటనేది?
4 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నామండి. మా కోరిక కూడా డిప్యూటీ సీఎంగా ఆయన గెలవడం, డిప్యూటీ సీఎం అవడం, మాకు 4 సంవత్సరాల తర్వాత హరిహర వీరమల్లు సినిమా రావడం అన్ని ఆనందాన్ని ఇస్తుందండి. హైప్ లేదు హైప్ లేదు అంటున్నారు. ఆయన ఇచ్చిన స్పీచ్లతోనే హైప్ సరిపోయింది. ఇప్పుడు టికెట్లు కూడా దొరకట్లేదు ఎవరికి, ఫ్యాన్స్ అన్న వాళ్ళకి. ఈ ప్రపంచం ఇంకా ఈరోజు రేపు ఎల్లుండి ఈ వారం అంతా కొనసాగుద్దని కోరుకుంటున్నామండి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. అయితే మా ఈ గత సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా కూడా చాలా వేరుగా ఉన్నది అని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామ్యాన్ ఆర్కేతో రవికిరణ్, Prime9 News, Eluru.